నటి kinnera ఈ తరం వారికి ఈమె అంతగా పరిచయం లేకపోవచ్చు, కానీ ముందు తరాల వారికి ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఈమె రియల్ లైఫ్ కంటే రియల్ లైఫ్లో ఓ రేంజ్లో హాట్ టాపిక్గా మారింది కాబట్టి. ఏకంగా 200 మంది అమ్మాయిలతో వ్యభిచారం చేయించి రెడ్ హ్యాండెడ్గా దొరికింది. కెరియర్ మొదట్లోనే డబ్బు మీద మోజుతో పెద్ద పెద్ద పొలిటికల్ బిజినెస్ మ్యాన్ మోజులో పడింది. మరి kinneraకి ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? భర్త కూడా ఆమెకి కస్టమర్స్ని తీసుకొచ్చేవాడా? అసలు 200 అమ్మాయిలని ఎలా నమ్మించింది? రాజేంద్ర ప్రసాద్ వల్లే ఈమె సినిమాల్లోకి ఎదిగిందా? తల్లి బలవంతం వల్లే kinnera సినిమాల్లోకి వచ్చిందా? ఈమె సీరియల్స్లో ఎదగడానికి రామోజీరావు గారే కారణమా? అసలు ఈమె వ్యవహారం ఎలా బయటపడింది? చివరికి ఏం జరిగింది అనే నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. దేవి అలియాస్ kinnera 1969 September 23న ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో జన్మించింది. తండ్రి సిహెచ్ సత్యనారాయణ, తల్లి లలితారాణి. ఈమెకి ఇద్దరక్కలు, ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. ఇక kinnera తల్లి రంగస్థలం నటిగా ఉంటూ పలు సినిమాల్లో యాక్ట్ చేసేది. అలా చిరంజీవి గారి పునాదిరాళ్ళు, స్నేహం, పుట్టినిల్లు మెట్టినిల్లు మూవీస్లో చిన్న చిన్న పాత్రలు చేసేది. అప్పట్లో రాజమండ్రిలో షూటింగ్ జరిగేటప్పుడు ఆర్టిస్టులు మద్రాసు నుండి రాకపోయినప్పుడు ఇలాంటి రంగభూమి నటులకి ఆ సినిమాల్లో అవకాశం ఇచ్చేవాళ్ళు. అలా కొన్ని మూవీస్లో లలితారాణి నటించింది. కానీ ఈమెకి ఆ సినిమాల్లో అనుకున్నంత గుర్తింపు రాలేదని చెప్పొచ్చు. అందుకే తను సినిమాల్లో సాధించలేనిది తన కూతురైన kinnera ద్వారా సాధించాలని అనుకుంది. అందుకే kinneraకి చిన్నప్పటి నుంచి క్లాసికల్ డ్యాన్స్ నేర్పిస్తూ తనతో పాటు రంగస్థలం నాటకాల్లో కూడా యాక్ట్ చేపించేది. అలా kinneraకి 10 సంవత్సరాలు వచ్చేసరికి భరతనాట్యంలో మంచి ప్రావీణ్యతను సాధించింది. kinnera తన స్కూలింగ్ని రాజమండ్రిలోని ప్రాథమిక పాఠశాలలో చదివింది. చిన్నప్పటి నుండి డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి, నాటకాలకు తిరుగుతూ ఉండడంతో చదువు మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అలా 8వ తరగతిలోనే చదువులకి పులుస్టాప్ పెట్టేసింది. కానీ kinnera తల్లికి తన కూతుర్ని సినిమాల్లో ఎలా తీసుకెళ్లాలో, ఎవరిని అప్రోచ్ చేయాలో అనేది తెలిసేది కాదు. ఎందుకంటే ఈమె సినిమాల్లో యాక్ట్ చేసేటప్పుడు ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ ద్వారా పెళ్లి సినిమాల్లో యాక్ట్ చేసి వచ్చేయటం వల్ల అక్కడ ఎవరితోనూ పరిచయాలు కాలేదు. ఇలా ఉండగా రాజమండ్రిలో ఒక ఫంక్షన్కి ఆర్గనైజ్ చేశారు. ఆ ఫంక్షన్కి డైరెక్టర్ పివి రావు గారు గెస్ట్గా రావడం తెలుసుకున్న kinnera తల్లి kinneraతో ఆ ఫంక్షన్లో ఒక ప్రోగ్రాం ఇచ్చేలా చేసింది. అలా తన డాన్స్తో kinnera అందరినీ ఆకట్టుకుంది. ఆ ఫంక్షన్ ముగిసిన తర్వాత kinnera తల్లి పివి రావు గారిని కలిసి తన కూతురికి యాక్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉందని, మీరు తనకి దారి చూపించాలని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. అప్పటికీ kinneraకి 16 ఏళ్లని చెప్పొచ్చు. ఆ నెక్స్ట్ డే తనతో పాటు పివి రావు గారు kinneraని వాళ్ళ మావయ్యని తీసుకుని మద్రాసు వెళ్లారు. ఇక పివి రావు గారికి ఏజ్ అవ్వడం వల్ల సినిమాలు తీయడం మానేశారు. అందుకే తన ప్రాణ స్నేహితుడైన ప్రొడ్యూసర్ పేకేటి శివరాం గారు, ఇతను హీరోయిన్ జయంతి గారి భర్త కూడా. ఇతను ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ గారితో అనేక సూపర్ హిట్ సినిమాలకి ప్రొడ్యూసర్గా వ్యవహరించాడు. ఇతనికి పివి రావు గారు kinneraని ఇంట్రడ్యూస్ చేశారు. కానీ శివరాం గారు తన మూవీస్ చేయడానికి ఇంకా టైం పడుతుందని ఆల్రెడీ షూటింగ్కి సిద్ధంగా ఉన్న ప్రొడ్యూసర్ ఎస్వి వెంకన్నబాబు గారికి kinnera ప్రొఫైల్ని రికమెండ్ చేయడంతో ఈమె ప్రొఫైల్ వెంకన్నబాబు గారు రాజేంద్ర ప్రసాద్కి చూపించడంతో తనకు కూడా నచ్చడంతో kinneraని ఆఫీస్కి రప్పించడం జరిగింది. ఈమెతో ఆడిషన్ తీసుకున్నాక డైరెక్టర్ రేలంగి నరసింహారావు గారికి నచ్చడంతో kinneraకి భలే మొగుడు సినిమాలో సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఆ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు దేవిగా ఉన్న పేరుని kinneraగా డైరెక్టర్ రేలంగి గారు మార్చడం జరిగింది. భలే మొగుడు సినిమా 1987లో రిలీజ్ అయ్యి ఈమె నటనకి మంచి పేరొచ్చింది. ఇక ఆ మూవీ తర్వాత kinnera రాజేంద్ర ప్రసాద్తో మంచి సన్నిహితంగా ఉండేది. అప్పట్లో రాజేంద్ర ప్రసాద్ బిజియెస్ట్ హీరోగా ఉండడంతో తనతో యాక్ట్ చేయడానికి చాలామంది హీరోయిన్స్ ఇంట్రెస్ట్ చూపించేవారు. కానీ రాజేంద్ర ప్రసాద్ కొత్త అమ్మాయిలకి, ముఖ్యంగా తనతో అండర్స్టాండింగ్ ఉండే అమ్మాయిలకి ఛాన్స్ ఇచ్చేవాడు. రాజేంద్ర ప్రసాద్ సినిమాల్లో హీరోయిన్ సెలక్షన్లో డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు కాదు. అలా రాజేంద్ర ప్రసాద్ గారు చెట్టు కింద ప్లీడర్ మూవీకి kinneraని మెయిన్ హీరోయిన్గా సెలెక్ట్ చేయటం, ఆ మూవీకి డైరెక్టర్ వంశీ అవ్వడం విశేషం. ఆ మూవీ 1989లో రిలీజ్ అయ్యి హిట్ టాక్ వచ్చినప్పటికీ ఆ మూవీలో kinnera లుక్స్ పరంగా చాలా విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈమె హీరోయిన్ మెటీరియల్ కాదని, చాలా మెచ్యూర్డ్ ఫేస్ అని చెప్పడంతో kinnera సినిమా ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోవాలని అనుకుంది. ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు కూడా kinneraకి సపోర్ట్ చేయకపోవడం చాలా బాధాకరం. కానీ kinneraకి దోషి నిర్దోషిలో మళ్లీ సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ రావడంతో మళ్లీ తన కెరియర్ పుంజుకుందని చెప్పొచ్చు. అలా పరిష్కారం, అసాధ్యుడు 1994లో బాలకృష్ణ గారితో టాప్ హీరో మూవీని చేసింది. ఇక 1993లో జగపతి బాబుతో పిల్లలు దిద్దిన కాపురం, 1996లో ఫ్యామిలీ అనే మూవీస్ చేసినా ఈమెకు అనుకున్నంత స్థాయిలో పేరు రాలేదని చెప్పొచ్చు. దీనికి తోడు ఈమె ఆర్థిక పరిస్థితి రోజురోజుకి దారుణంగా మారడంతో వేరే ఏదైనా మార్గాన్ని కనిపెట్టాలని అనుకుంది. ఇక సినిమాల్లో లాభం లేదని దూరదర్శన్లో సీరియల్స్లో చేయాలని అనుకుంది. అలానే మొదటి సీరియల్ అయిన ఓ స్త్రీ సంకెళ్ళు తెంచుకో, ఆ తర్వాత పువ్వు అనే సీరియల్స్ చేసింది. ఇక అప్పుడే ఈటీవీ శాటిలైట్ ఛానల్ రావడంతో అందులో సీరియల్స్లో ఛాన్సుల కోసం kinnera Ramoji Rao గారిని కలవడం, వీరిద్దరికీ మంచి పరిచయం ఏర్పడడం జరిగింది. అప్పట్లో ఈటీవీ సీరియల్స్లో యాక్టర్స్ అంటే అటు యమున ఇటు kinnera మాత్రమే లీడ్ యాక్టర్స్గా ఉండేవాళ్ళు. ఒక్కోసారి వీరిద్దరిని కలిపి ఒకే సీరియల్లో వేసేవాళ్ళు.
అలా విధి, అంతరంగాలు, శివరంజని సీరియల్స్ చేయడం జరిగింది. ఇక బ్రహ్మానందం గారితో బాబాయి హోటల్ మూవీలో ముందుగా యమున గారిని హీరోయిన్గా సెలెక్ట్ చేయడం జరిగింది. కానీ ఆ మూవీ షూటింగ్ 1 వీక్లో ఉంది అనగా బ్రహ్మానందం గారు హీరో అవ్వడం వల్ల యమున గారు ఆ సినిమా చేయనని చెప్పి ప్రాజెక్టు నుండి డ్రాప్ అయింది. ఇక ఆ ప్లేస్లో హీరోయిన్గా కిన్నెరని ఫైనల్ చేయడం జరిగింది. చాలా ఎక్స్పెక్టేషన్స్తో 1992లో రిలీజ్ అయిన బాబాయి హోటల్ బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఇక 1995 తర్వాత పూర్తిగా సీరియల్స్కే పరిమితమైంది. కానీ ఇటు సీరియల్స్లో చేస్తూ ఉంటే నేమ్ ఫేమ్ వచ్చేదే తప్ప తను ఆశించినంత మనీ రాలేకపోయింది. ఇక kinnera నేమ్ ఫేమ్ను యూజ్ చేసుకుని డబ్బుల కోసం వ్యాపారవేత్తల దగ్గరకి, రాజకీయ నేతల దగ్గరికి వెళ్తూ ఉండేది. ఇక సినిమాల్లో ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ దగ్గర ఛాన్సుల కోసం చేయాల్సిన పనిని బయట వారితో చేస్తూ రోజురోజుకి తాను ఆర్థికంగా బలపడుతూ వచ్చింది. 1996 నుండి 2004 వరకు సీరియల్స్లో కిన్నెరకి మంచి పేరు వచ్చింది. అలా సీరియల్స్లో బిజీగా ఉంటూనే అప్పుడప్పుడు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పనిచేసేది. ఇలా చేస్తూ ఫ్యామిలీని ఫైనాన్షియల్గా సెటిల్ చేసిన kinnera 2005లో తనకి మేనేజర్గా ఉంటూ తన విషయాలన్నీ తెలిసిన ఫణికుమార్ని సింపుల్గా పెళ్లి చేసుకోవడం జరిగింది. వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా జయసూర్య అనే కొడుకు, జాబిలి అనే కూతురు పుట్టారు. ఇప్పటివరకు 83 సినిమాల్లో హీరోయిన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా యాక్ట్ చేసింది. ఇక ఈటీవీ, దూరదర్శన్, జెమినీ టీవీలో 50 సీరియల్స్కి పైగా నటించింది. ఈమె నటనకి గాను సీరియల్స్లో 8 మంది అవార్డ్స్తో పాటు కళాభినేత్రి వాణిశ్రీ సావిత్రి స్మారక అవార్డులు గెలుచుకుంది. ఇక పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత kinnera పర్సనాలిటీలో చాలా మార్పులు రావడం, ఏజ్ పైన పడడంతో తనకి ఛాన్సులు కావాలంటే ఇతర అమ్మాయిల్ని ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ దగ్గరికి పంపించేది. ఇక షూటింగ్ స్పాట్లో ఎవరైనా అమ్మాయిలు పని మనిషి క్యారెక్టర్, చెల్లి క్యారెక్టర్, అక్క ఫ్రెండ్ క్యారెక్టర్ చేసే అమ్మాయిలకి మాయ మాటలు చెప్పి నీకు డబ్బు పరంగా నేను హెల్ప్ చేస్తాను, నేను చెప్పినట్టు నువ్వు వింటే అని అమ్మాయిల కష్టాన్ని ఈమె క్యాచ్ చేసుకొని వాళ్ళని తనకి తెలిసిన రాజకీయ నాయకుల దగ్గరికి, బిజినెస్ మ్యాన్ దగ్గరికి పంపించేది. అలా వాళ్ళ దగ్గర 40 నుండి 50 వేల రూపాయలు తీసుకొని ఈ అమ్మాయిలకి 5 నుంచి 10,000 రూపాయలు ఇచ్చేది. ఇదంతా kinnera తన భర్త డీల్ చేసేవాళ్ళు. ఇక కొత్త అమ్మాయిలు సినిమాల్లో నటించాలని ఛాన్సుల కోసం వస్తే వాళ్ళకి ఛాన్స్ కావాలంటే ప్రొడ్యూసర్, డైరెక్టర్, హీరో దగ్గర పడుకోవాల్సి ఉంటుందని, అప్పుడే ఛాన్స్ వస్తుంది, నేను కూడా అలా చేసి పైకొచ్చిన దాన్ని అని చెప్పి బ్రెయిన్ వాష్ చేసి అమ్మాయిలని వ్యభిచారంలోకి తిప్పేది. ఇలా అమ్మాయిలకి వలవేసి తన కంట్రోల్లో 200 మంది అమ్మాయిలతో పెద్ద వ్యభిచార గృహాన్ని నడిపేది. ఎవరికైనా అమ్మాయిలు కావాలంటే హైదరాబాద్ సిటీ అవుట్స్కట్స్లో తన ఫామ్ హౌస్లోనే అంతా అరేంజ్ చేసేది.
అలా 3-4 టైమ్స్ పోలీసులకి రెడ్ హ్యాండెడ్గా కూడా దొరికిపోయింది. కానీ తన పలుకుబడితో బయటకి ఈజీగా వచ్చేసింది. ఇలా ఉండగా ఒక అమ్మాయి విలేజ్ నుండి హీరోయిన్ అవ్వాలని హైదరాబాద్కు వచ్చింది. అమ్మాయికి మాయమాటలు చెప్పి ఇతను ప్రొడ్యూసర్, అతను డైరెక్టర్ అని వాళ్ళతో కాంప్రమైజ్ అయితే ఛాన్సులు ఇస్తారని చెప్పి పంపించింది. అలా 3 నెలలు ఛాన్సుల పేరుతో ఆ అమ్మాయితో వ్యభిచారం చేయించేది. ఇక ఆ టార్చర్ తట్టుకోలేని అమ్మాయి డైరెక్ట్గా ఒక శాటిలైట్ ఛానల్ ఆఫీస్కెళ్ళి తనకి జరిగిన అన్యాయాన్ని చెప్పేసింది. కానీ అది టెలికాస్ట్ చేయాలంటే మాకు ఆధారాలు కావాలని చెప్పడంతో ఆ టీంలో కొంతమంది kinnera నిజస్వరూపం బయటపెట్టాలని స్ట్రింగ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. అప్పుడే ఆ ఛానల్ అమ్మాయి ఆర్టిస్ట్ లాగా kinneraతో ఫోన్లో మాట్లాడి తనకి ఛాన్సులు కావాలని, తనని మీట్ చేయాలని చెప్పడంతో అందుకు kinnera ఆమెని ఇంటికి రమ్మని చెప్పడం జరిగింది. అది 2013 జనవరి 13న శాటిలైట్ టీవీ ఛానల్ అమ్మాయి ఒక అప్కమింగ్ ఆర్టిస్ట్గా kinnera ఇంటికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆ మాటల్లో kinnera ఇండస్ట్రీలో నువ్వు హీరోయిన్ అవ్వాలంటే నేను చెప్పిన ప్రొడ్యూసర్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాలని, ఇప్పుడున్న టాప్ హీరోయిన్స్ అంతా ఆ పని చేసి పైకొచ్చారని ఈ విషయాన్ని kinnera చెప్పడం సీక్రెట్ కెమెరాలో అంతా రికార్డ్ అయింది. ఆ తర్వాత అదే రోజు సాయంత్రం ఆ శాటిలైట్ ఛానల్లో kinnera గురించి సీక్రెట్గా తీసిన వీడియో వైరల్ అయింది. దీంతో ఆమె కోసం పోలీసులు వెతగ్గా ఆమె అబ్స్కాండ్ అయింది. ఆ తర్వాత ఆమెకి ఉన్న పేరు అంతా పోయినా kinnera అదంతా పట్టించుకోలేదు. తనకున్న పలుకుబడితో అంతా క్లీన్ చిట్ తీసుకొని కొన్ని నెలలకే మళ్ళీ తన వర్క్ స్టార్ట్ చేసుకుంది. ఎందుకంటే ఇది చెప్పే మాకు, వినే మీకు పెద్ద విషయంగా అనిపిస్తుంది. కానీ ఎప్పుడూ అదే పని చేస్తూ చేపిస్తూ ఉండే వాళ్ళకి ఇది పెద్ద విషయంగా అస్సలు అనిపించవచ్చు. ఇప్పుడు kinnera మళ్ళీ కొన్ని సీరియల్స్లో, కొన్ని మూవీస్లో చేస్తూ తన బిజినెస్ని కూడా తన ఫ్యామిలీ సపోర్ట్తో కంటిన్యూ చేస్తుంది. మీరు kinnera గురించి ఏమనుకుంటున్నారు? అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.